నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి కొడంగల్ నియోజకవర్గం మద్దూరు మండల్ Chenwar గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు G కృష్ణారెడ్డి గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ ఆపద వచ్చినా కూడా ఇక్కడ ప్రజలకు ఎల్లవేళలా నిత్యం అందుబాటులో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ప్రజలకు. ఇంకోటి, ఇక్కడ ఉన్నటువంటి కొడంగల్ నియోజకవర్గం ఎమ్మెల్యే రేవంత్ రెడ్డిని గెలిపించడానికి ఎన్నో సాహశక్తుల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను మమేకం చేసి ఆరు గ్యారెంటీలను కూడా ప్రజల లోపల ఇక్కడ ఉన్నటువంటి లోకల్ కార్యకర్తలను తన వెంబడి చేసుకొని ఇక్కడ ప్రతి ఊరు ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్ళి ప్రచారం చేసి వారిని మమేకం చేసి ఎమ్మెల్యేని భారీ మెజార్టీతో ఒక 18,000 మెజార్టీతో గెలిపించడానికి తమ వంతు పాత్రగా ఎంతో కృషి చేసినటువంటి G కృష్ణారెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. మొత్తం మీద ఆయన గురించి చెప్పాలంటే చాలా విశిష్టత ఉంది ఇక్కడ ఊళ్ళో. ఎందుకంటే ప్రతి ఇంటికి ఆయన సేవా కార్యక్రమం అందిందని కూడా మన కొంతమంది విలేజ్లో ప్రజలైతే చెప్పడం జరిగింది. ఆయన విషయాల గురించి అయితే ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
మీరు కాంగ్రెస్ పార్టీ కోసం అయితే సీనియర్గా ఉన్నారు, ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో. మీరు మీ ఎమ్మెల్యేని గెలిపించడానికి కూడా ఎంతో ప్రయత్నం, ఎంతో కృషి చేశారు. ఇప్పుడు మీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 20 నెలలు కావస్తుంది, ఎట్లా ఉంది?
మాకైతే అందరికి బాగానే ఉంది. బస్సులు ఫ్రీ ఉన్నాయి, సిలిండర్లు కూడా ఫ్రీ ఉన్నాయి, మన ఏది చల్ల బియ్యం కూడా వస్తున్నాయి. అనుకున్నవన్నీ చేస్తున్నారు. ఇంకేమన్నా మిగిలి ఉంటే కూడా తర్వాత చేస్తారు, చేసుకుంటూ చేసుకుంటూ పోతారు. ఇక కేసీఆర్ అప్పులు కట్టనీకనే కొంత పోతుంది అక్కడ. ఇక అవి నింపుకుంటూ మనం పని చేయాల్సి వస్తుంటుంది. ఇక ఇచ్చినామని తీసుకుంటాడు. ఆయనకి ఏది టైమే లేదు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు కూడా బిజీ వచ్చాయి. ఇక అందరినీ కలుపుకొని డెవలప్ చేసుకుంటూ పోతుంటాడు.
ఇంకోటి, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ గత ప్రభుత్వం ఏమన్నా మీ ఊరికి ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్లో?
ఇందిరమ్మ ఇల్లు గత ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు రేషన్ కార్డు మా ఇంట్లో ఒకటే కార్డు ఇప్పుడు అందరికీ వస్తున్నాయి. ఇండ్లు కూడా మాకు కావాల్సిన కార్యకర్తలకు అన్నీ ఇచ్చుకుంటాం. కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి. మేమందరం మేము సంతోషంగా ఉన్నాం. రోడ్ మా ఇంటి ముందర నా కాంపౌండ్ కూడా కూల్పాల్సి వచ్చేదే కూల్పిన. రోడ్డు కూడా ఇప్పుడు ఏది 8-12 ఫీట్ల రోడ్డు ఉంది, 36 ఫీట్ల రోడ్ అవుతుంది. ఇక్కడికి వెళ్ళి బండగొండకు ఆయన ధోని అయిండు. ఆయన 5 ఏళ్ళ కిందట మాట ఇచ్చిండు బండగొండ అని. ఇక్కడ పక్క ఆ రెండు కాన్స్టిట్యున్సీల మధ్యన ఉంది ఇంతకుముందు. ఇది కొడంగల్కు ఉంది, అది ఇది నారాయణపేటకు ఉంది. ఇది ఒక్కటి కనెక్టివిటీ ఏం బాగాలేకుండే రోడ్డు. ఇప్పుడు అది బ్రహ్మాండంగా తయారవుతుంది. మాకు కావాల్సిన సదుపాయాలన్నీ ఉన్నాయి, ఎలాంటి లోటు లేదు. మాకు ఎల్లవేళలా ఆయన రేవంత్ రెడ్డి అన్నగారు, తిరుపతి రెడ్డి గారు ఎల్లవేళలా మాకు సహకారం ఉంది. ఏమడిగినా ఆయన మాకు ఫుల్ కోఆపరేషన్ ఇచ్చి పనులు చేసుకుంటున్నాం, సంతోషంగా ఉన్నాం.
ఇంకొకటి, మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ అందుబాటులో ఉంటారు కదా, అందుబాటులో లేకుంటారు కదా, మీకు ఏమైనా సమస్యలు ఉంటే
మాకేం లేదు, ఎమ్మెల్యే లేకున్నా మాకు తిరుపతి రెడ్డి గారు ఉన్నారు.
ఉమ్,
ఆయన భయంకే మాకు ఇక్కడ పనులు అయిపోతున్నాయి. ఆయనతో కూడా కొన్ని కొన్ని దాంట్లోకే పోతాం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇక మా కార్యకర్తలు మనకు తెలిసి కూడా అన్ని పనులు మంచిగా అవుతున్నాయి.
ఉమ్, ఉమ్,
మేము కూడా మంచిగా ప్రజల్ని పెట్టుకున్నాం.
ఉమ్,
ఇంకోటి ఆయన ఎవరు రేవంత్ రెడ్డి గారు 18లో ఆయన ఓడిపోయినప్పుడు మా మద్దూరు మండలంలో ఫస్ట్ లీడు మాది చెన్వారి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న కూడా 190 దాకా లీడ్ వచ్చింది.
ఉమ్,
టోటల్స్ ఇక్కడ 1000 ఓటర్స్ ఉంటారు ఇక్కడ.
ఉమ్. ఇప్పుడు అన్న మొత్తం మీద మీ ఎమ్మెల్యేని గెలిపించడానికి మీరు ప్రచారంలో భాగంగా ఏమైనా ఇబ్బందులు కానీ అట్లా ఎదుర్కోవడం జరిగిందా?
ఈ ఊళ్ళ కాడికే నేను చూసుకుంటాం, వేరే మా అబ్బాయి తిరుగుతుంటా అక్కడిక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఆయన తిరుపతి రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు బయటికి వెళ్తాము.
ఉమ్,
ఇక ఈ ఎంపీటీసీ మాకు మోమినాపూర్, అది కూడా కాంగ్రెసే గెలిపించుకుంటాం.
ఉమ్,
పోయినసారి కూడా గెలిపించుకున్నాం, ఇప్పుడు కూడా మళ్ళీ కూడా కాంగ్రెసే గెలిపించుకుంటాం ఇక్కడ.
ఉమ్. ఇంకొకటి, మీ మీ ఎమ్మెల్యే అండ్ మీ సీఎం గారు రేవంత్ రెడ్డి గురించి చెప్పాలంటే మీ మాటలు ఏం చెప్తారు?
ఇక ఆయన మాకు అప్పుడప్పుడు కలిసినా కూడా ఆయన మళ్ళీ ఫుల్ కోఆపరేషన్ మా కాడ వెంకటరెడ్డి గారిని పెట్టిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఏం అడిగితే మాకు ఇస్తున్నాడు, మేము అడిగినామని తెచ్చుకుంటున్నాం, ఊరిని డెవలప్ చేసుకుంటున్నాం.
ఉమ్,
మేము చూడంగా మొత్తం అయితే రేషన్ కార్డులు, సన్న బియ్యము, ఇండ్లు, గ్యాస్ సిలిండరు, కరెంటు బిల్లులు, ఆర్టీసీ ఫ్రీ ఇవన్నీ అయితే అవుతున్నాయి కదా.
ఉమ్, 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 ఉమ్.
ఏదో ఒకటి రెండు కాలేదంటే కూడా తర్వాత అవుతాయి అట్లా.
అని ఇంకొకటి, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ఎలక్షన్ అందుకు వస్తున్నాయి, తర్వాత ఆగిపోతాయి, అవి ఎవరిస్తారు ఏడిస్తారు అని అంటున్నారు. అది ఎంతవరకు?
ఇక వాళ్ళ భ్రమలు వాళ్ళు ఇచ్చలేరు కదా, ఇక వీళ్ళు ఇవ్వకుంటే బాగా కదా, ఇవ్వకుంటే మాకు మెజార్టీ వస్తుంది అని చెప్పి వాళ్ళ ప్రతిపక్షాలు అంటుంటారు.
ఉమ్, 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 ఉమ్,
అవి తప్పకుండా వస్తాయి. ఇంకా కలెక్టర్ గారు వచ్చి తొందరగా తొందరగా కట్టమని చెప్తున్నారు.
ఉమ్,
ఏదో కొద్దిగా ఏదో బేస్మెంట్ లేకనో, కొద్దిగా కాలం వ్యవసాయ కాలాలు తీరిక లేకనో కొన్ని పెండింగ్లో.
ఉమ్. సార్, ఇప్పుడు మీకేమన్నా అవకాశం, మాజీ సర్పంచ్ అవకాశం వచ్చినప్పుడు ఏ ఏ కార్యక్రమాలు చేసింది సార్ ఊళ్ళో?
నేను ఇక్కడ చేసినప్పుడు మొత్తం వాటర్ సప్లై నిండా పెట్టినా, ఎక్కడ ఊళ్ళకు వాటర్ ఎంత కావాలంటే ఎంత పెట్టినా.
ఉమ్, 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 ఉమ్,
ఆ గవర్నమెంట్లో 3-3 అవర్సే కరెంటు అంటే కూడా ఇక నా బోర్కి వెళ్ళి జనరేటర్ పెట్టి రోజు తాగడానికి నీళ్ళు ఇచ్చినాం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ సీసీ రోడ్లు వేసినాం,
ఉమ్,
సీసీ రోడ్లు కూడా కంప్లీట్ చేశాం.
ఉమ్,
ఇక ఈ చెట్లు గిట్లు నాటడము, తర్వాత ఏంది మన హౌస్ ఉంటాయి కదా అవి ఎద్దులకు హౌజులు కట్టడము, ఈ టోటల్గా ఇక ఇవి ఏది డ్రైనేజీ ఇవన్నీ చేయడం జరిగింది అక్కడ.
ఉమ్, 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 ఉమ్. సార్, ప్రత్యేకంగా మీరు కూడా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేశారని విన్నాం సార్.
మేము చాలా చేసాం ఊరికి సేవా కార్యక్రమాలు.
ఉమ్,
ఏ బీదవాడైనా మేము ఏ హాస్పిటల్ పోయినా ఎక్కడ యాక్సిడెంట్లు అయినా పోయి వాళ్ళని ఆదుకోవడము, వాళ్ళకు టోటల్గా ఏది మనం ఎవరైనా పెళ్ళిళ్ళు ఉంటే వాళ్ళకు వచ్చినోనికంతా తాలిబొట్లు, ఊళ్ళో ఎంతమంది పెళ్ళిళ్ళైనా మగపిల్లల వాళ్ళకే, ఆడపిల్లలకు లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఊళ్ళో కూడా మనం శబరిమల తీసుకుపోయిన ఒక 20 years ప్రతి సంవత్సరం ఒక 30 మెంబర్స్ ప్రతిసారి టోటల్గా ఈ ఊరిని మొత్తం చూపించిన అట్లా.
ఉమ్, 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 ఉమ్,
ఇక ఎవరు చనిపోయినా కూడా 3000 ఆ ఇంటికి వాళ్ళకి ఇచ్చి అదే కార్యక్రమాలు కంప్లీట్ చేస్తున్నాం.
ఉమ్,
మా అబ్బాయిల పెళ్ళిళ్ళు అయితే కూడా ముగ్గురు అబ్బాయిల పెళ్ళిళ్ళు అయితే ఊరు టోటల్గా వాళ్ళకు బట్టలు తెచ్చేసినాం. ఇక ఏది ప్రతి సంవత్సరం అది ఉంటే మన కడవలు తల్లెలు ఉంటాయి కదా, టిఫిన్ బాక్సులు టోటల్ ఈ ఊళ్ళో 75% అది కిచెన్ సామాన్ నేనే ఇచ్చి ఉంటా. అది అడిగిన వాళ్ళకి మాత్రమే, రాని వాళ్ళకి కొంత 25% కూడా వాళ్ళు రాకుండా కూడా ఉంటారు వాళ్ళు. ఇంకా వాళ్ళకి ఏం అవసరాలో అవి అన్నీ చేసేసిన. నేను 10 years కిందట ఒక గుడి కట్టినా, ఇక్కడ 1 year కిందట కూడా ఒక శివాలయం కట్టినా. ఇప్పుడు ప్రస్తుతం హనుమందేని గుడి కడుతున్నాము. రేవంత్ రెడ్డి TRS ఉండగా డబ్బులు ఇచ్చారు, శాంక్షన్ ఇచ్చారు, అది కట్టలేదు. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత అది మళ్ళీ స్టోన్కి తీసుకొచ్చి ఇప్పుడు ప్రస్తుతం హనుమాన్ టెంపుల్ వర్క్ నడుస్తుంది. ఇక ఇక్కడ కూడా ఇక సర్పంచ్ లేనందుకు కొద్దిగా పెండింగ్ ఉంది. అయినా ఈ కాంట్రాక్టర్ ద్వారా ఆ చెన్వార్ గేట్ నుంచి బండగుండ వరకు రోడ్డు వైండింగ్ నడుస్తుంది. ఇక్కడ చిన్న విలేజ్లో 36 ఫీట్స్ రోడ్డు డివైడింగ్ చేసి అది నడుస్తుంది ఇప్పుడు. అక్కడి నుంచి కూడా బండగుండ కూడా ఫుల్ వర్క్లు నడుస్తున్నాయి.
సార్ ఇంకోటి, ఈ మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక 20 నెలలు కావాల్సింది, ఏ ఏ కార్యక్రమాలు చేశారు ప్రధానంగా మీ ఊళ్ళో ఏమన్నా?
ఈ ప్రధానంగా అంటే ఇప్పుడు ఇండ్లు నడుస్తున్నాయి, రేషన్ కార్డులు ఫుల్ ఇచ్చకమైంది, ఈ బియ్యం ఇస్తున్నారు, ఈ కరెంటు బిల్లులు మాఫీ అయినాయి, ఇక సిలిండర్లు కూడా ఇస్తున్నారు బాగానే, ఇక అన్నీ బాగానే ఉన్నాయి. వాళ్ళు చెప్పిన
ఊళ్ళో ఏమన్నా అభివృద్ధి కార్యక్రమం, రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ఇంకేమన్నా?
ఇవి అవి ఏం పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు మా అవసరం ఉన్నది నడుస్తున్నాయి, ఏవి ఏవి కావాలో అన్నీ నడుస్తున్నాయి. డ్రైనేజీలు అయితే ప్రస్తుతం ముందు ఉన్నాయి, డ్రైనేజీలు ఏం లేవు ఇక్కడ పెండింగ్.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఈ రోడ్డు వాళ్ళు ఇప్పుడు ఈ స్టేజ్ నుంచి మనం ఉన్న వరకు శాంక్షన్లనే అవే దాంట్లో డ్రైనేజ్ పనులు నడుస్తున్నాయి ఇప్పుడు.
ఓకే. సార్ ఇంకోటి, మీరు సేవా కార్యక్రమాలు చేయడానికి ప్రధానంగా కారణం ఏమై ఉండొచ్చు సార్? ఎందుకు?
ఈ మా సేవాకార్యాలకు నేనేమంటే మా బామడి గారు మిస్సెస్ శంకర్ రెడ్డి అడిషనల్ ఎస్పీ అని ఉంటాడు ఆయన కూడా మధ్యలో వీడు ఆయనది. ఆయన చూసి కూడా కొద్దిగా నేను ఫాలో అవుతుంటే బాగుంటుందని. అట్లా సేవ చేస్తే మనము లేనినాడు సేవలే డబ్బు ఉంటలేదు, సేవలే జ్ఞాపకాలు ఉంటాయి. పబ్లిక్ లోకల్ అనే మనం చూస్తాం కదా, అవి చదువుకుంటాము, అవే పువ్వు ఎందుకు పువ్వు అన్నట్లని మళ్ళీ ధ్యాసం జ్ఞాపకాలు ఉండాలి మనం లేనినాడు. ఆ జ్ఞాపకాల దాన్ని బట్టే నేను సేవా కార్యక్రమం చేస్తుంటాను.
సార్ ఎందుకు అంటే ఎవరన్నా ఎందుకు అన్న కృష్ణ వేస్ట్, డబ్బులు వేస్ట్ ఎందుకు అదే ఏమన్నా?
ఈ అట్లా కూడా అంటారు చాలామంది. కానీ ఎవరైనా కూడా నా మనసులో ఉన్నది నేను చేసుకుంటూ పోతా. ఎవరికి ఏం హెల్ప్ చేయాలో, ఎవరు ఇప్పుడు చనిపోయినా ఫస్ట్ నేను అటెండ్ అవుతా. ఎక్కడున్నాను హైదరాబాద్లో నేను ఇప్పుడు ఈ 3 సార్లు ఈ చెన్వార్ గ్రామానికి సర్పంచ్ పెద్దరికం చేసినా కూడా ఊళ్ళో లేను. 20 years నారాయణపేటలో ఉన్నా, 10 years హైదరాబాద్లో ఉన్నా. ఈ 10 yearsకి వెళ్ళి ఇక్కడ ఉన్నా. నన్ను లేకున్నా ఈ ప్రజలు ఊళ్ళో లేకున్నా కూడా నా మనసులో గెలిపించుకుంటూ వచ్చారు. ఆ అభిమానంతోనే కూడా వాళ్ళకు ఏం చేయాలని సేవ, ఏ ఏ ఇబ్బందులున్నా ఆదుకుంటా వాళ్ళకు అట్లా.
సార్, ఇప్పుడు మీరు ఈ లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతున్నాయి సార్. మీ కాంగ్రెస్ అభ్యర్థులను జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్లను కానీ, ఎంపీపీలను గెలిపించుకోవడానికి మీరు ఎట్లా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు?
అవును సార్. ఇప్పుడు గెలిపించడానికి మా మద్దూరు మండలంలోనే ఈ విలేజ్ ప్రత్యేకత.
అవును.
ఈ ఊరు లీడ్ వస్తుంది కాంగ్రెస్, ముందు నుంచైనా లీడ్ వస్తుంది. రేవంత్ రెడ్డి గారు నన్ను నేను పోలేదు కదా, ఆయన నా పార్టీలోకి వచ్చినా కూడా ఆయన ట్రాక్టర్ అడిగితే కూడా ఒక డిస్కౌంట్గా ట్రాక్టర్ కూడా ఇచ్చేసిండు నాకు.
అవును. అవును.
ఆయన పార్టీలు రాగానే నాకు ట్రాక్టర్ ఇచ్చేసిండు. ట్రాక్టర్ ఇచ్చినా కూడా ఫుల్ లీడ్ ఇచ్చేసిన, మండలంలోనే టాప్ లీడ్ 77 అన్ని మైనస్ అయితే మా ఒక్కరే టాప్ అప్పుడు. మొన్న మాత్రం సెకండ్ థర్డ్ వచ్చేటది. బాగానే ఫుల్ లీడ్ ఇస్తున్నా. ఆయనకు నా అభిమానం చాలా అభిమానం ఉంది. నేను ఏది అడిగినా కూడా ఆయన కాదనలేరు.
సార్, ఇంకోటి, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ మీ అభ్యర్థులు గెలిపించుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలను దృష్టి పెడతారు?
మేము ఇక్కడ అభ్యర్థిని గెలిచిపోతే ఊళ్ళో ఏమేమి కావాలన్నా టోటల్గా ప్రభుత్వ డబ్బులు లేకుండా మేము హెల్ప్ చేసినా ఏమి కావాలన్నా అది చేసేసుకుంటాం. First drainage, CC road, neatness, electrical poles and lights, అట్లా టోటల్గా ఏమేమి ఉండవు అన్నిటి చేసేసుకుంటాం. మీకు చెప్పడానికి కూడా అప్పుడు మీకు తొందరగా జ్ఞాపకాలు రావు, కానీ ఏం కన్వీనియంట్ ఉన్నా మేము చేసుకోగలుగుతాం. అట్లా
సార్, ఇంకోటి, మీరు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లను ఎంపీటీసీ కానీ ఈ సర్పంచ్ ఎలక్షన్ ప్రజలకు ఏ సూచనలు చేయాలనుకుంటున్నారు సార్?
ఏం సూచనలు, మా పార్టీకి మనం క్యాండిడేట్ని గెలిపిస్తాం. నన్ను ఇక్కడ భావిస్తారు ఖచ్చితంగా. మాకు 60% మాది ఓటు బ్యాంక్ ఉంటుంది ఇక్కడ. ఆ ఓటు బ్యాంక్ ద్వారా మేము ఎంపీటీసీనైనా సర్పంచ్నైనా ఈజీగా గెలిపించుకునగలుగుతాం, ఎవరికి ఇచ్చినా కూడా. అది టోటల్గా అందరికి కూడా తెలిసిన విషయం మండలంలో కూడా.
Okay, thank you sir.